నమస్తే అండి, నా పేరు doctor K Ravichandra from K R Dental Chandanagar. General గా root canal treatment జరిగిన తర్వాత మనకి ఏంటంటే క్యాప్స్ పెడతారు ఎవరైనా. Maximum ninety eight percent root canal జరిగిన తర్వాత క్యాప్స్ పెట్టడం అనేది జరుగుతుంది. బట్ ఎప్పుడైతే కొన్నిసార్లు మనకి పెట్టిన క్యాప్ ఊడిపోయింది అనుకోండి, సో ఆ టైంకి నొప్పి ఏమి ఉండదు కాబట్టి ఊడిపోయిన క్యాప్లు పక్కకు పెట్టడము, లేదా ఊడిపోయిన క్యాప్లు పోగొట్టుకోవడము, లేదా ఊసినప్పుడు పడిపోవడము, తినేటప్పుడు ఊడిపోయింది అనుకోండి పక్కకు తీసి దాచి పెట్టడము లేక పడేయడము జరుగుతుంటుంది. దాని తర్వాత ఇక దాని గురించి పట్టించుకోరు చాలా మంది. సో ఈ కేసు విషయంలో ఏంటంటే తను root canal treatment చేయించుకున్నారు, కానీ క్యాప్స్ పెట్టించుకున్న తర్వాత ఏమైందంటే ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ క్రితం క్యాప్స్ ఊడిపోయాయి. సో ఊడిపోయిన తర్వాత తను ఏంటంటే మళ్ళీ క్యాప్స్ పెట్టించుకోలేదు అనమాట. క్యాప్లు ఆ విధంగా మళ్ళీ ఇమీడియట్ గా పెట్టించుకోకపోవడం వలన ఏమైందంటే మనకి ఆ స్పేస్ అనేది బాగా తగ్గిపోయింది. నోరు తెరవండి. సో ఇక్కడ ఈ టీత్ స్పేస్ ఏదైతే ఉందో కొరకండి తగ్గిపోయింది. ఎందుకు? పైన టీత్ కిందికి జారుతాయి అనమాట. మనకి అదొక న్యాచురల్ ఫెనామినన్. కింద టీత్ కొంచెం లైట్ గా పైకి వస్తుంది. సో ఇక్కడ స్పేస్ అనేది లేకుండా అయిపోయింది. సో ఈ విధంగా మనం నెగ్లెక్ట్ చేస్తే ఏంటంటే క్యాప్స్ పోయిన తర్వాత మనకి స్పేస్ అనేది లేకుండా జరిగి క్యాప్ పెట్టడానికి నెక్స్ట్ టైం మనకి వీలు లేకుండా అవుతుంది. లేదు అనుకుంటే ఈ క్రౌన్ లెంత్ పెంచాల్సి వస్తుంది. అంటే ఈ హెడ్ పార్ట్, పంటి యొక్క హెడ్ పార్ట్ ఏదైతే ఉందో అది మనం పెంచాల్సి వస్తుంది అనమాట. ఇక్కడ ఈ విధంగా ఇక్కడ పైన, ఇక్కడ కింద రెండు క్యాప్లు అండ్ ఇటువైపు లాస్ట్ క్యాప్. సో ఈ విధంగా మొత్తం నాలుగు క్యాపులు తనకి పోవడం జరిగింది. తను ఏమడిగారంటే మెటల్ సెరామిక్ క్యాప్, అంటే మెటల్ పైన సెరామిక్ కోటింగ్ క్యాప్ కావాలని అడిగారు. కానీ ఆ విధంగా అయితే మనకి దగ్గర దగ్గర two point five mm height అనేది రిక్వైర్మెంట్ ఉంటుంది. ఈ కేసు విషయంలో ఇప్పుడు పాసిబిలిటీ లేదు. వల్ల మనం తనకి ఏంటంటే సింపుల్ మెటల్ క్యాప్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఈ విధంగా మీరు ఎప్పుడైతే క్యాప్స్ ఊడిపోయాయి అనుకోండి, దాన్ని నెగ్లెక్ట్ చేయకుండా ఇమీడియట్ గా పాత క్యాప్స్ ఉంటే పాత క్యాప్స్, లేదా ఒకవేళ పోయినాయి అనుకుంటే కొత్త క్యాప్స్ ఇమీడియట్ గా వేయించుకుంటే మనకి బాగుంటుంది. లేదంటే పళ్ళు కూడా ఇన్ఫెక్షన్ గురయ్యే అవకాశం ఉంటుంది.